నమస్తే, భాగ్యనగర విశేషాలను మీకు తెలియజేసే హమారా హైదరాబాద్ న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఇటీవలే రామంతాపూర్ ఘటనపైన రియాక్ట్ అయిన జీహెచ్ఎంసీ అన్ని ప్రాంతాల్లో కేబుల్, ఇంటర్నెట్ వైర్లను తొలగించింది. ఈ చర్యలపైన జనం మండిపడుతున్నారు. గత కొన్ని రోజులుగా కేబుల్, ఇంటర్నెట్ సేవలు ఆగడంతో తాము ఇబ్బందులు పడ్డామని తెలిపారు. కానీ ఆ తర్వాత కోర్టు ఉత్తర్వులతో కొన్ని ప్రాంతాల్లో పునరుద్ధరణ జరిగింది. దీంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రాబ్లం ఏదో అవుతుందో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళందరికీ. అట్లనే మొన్న వినాయక చవితి స్టార్ట్ అయిన దాని ముందు ఏదో ఘర్షణ ఘర్షణ జరిగిందో, కరెంట్ కరెంట్ షార్ట్ తాగి సెవెన్ మెంబర్స్ చచ్చిపోయినారు రామంతపూర్లో. దాని తర్వాత గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ఈ కేబుల్ వరి పోల్కున్న కేబుల్ వరకు అన్నీ కట్ చేసి క్లీన్ చేసి క్లీన్ చేయడం జరిగింది. ఎందుకంటే కేబుల్ మీరు చూస్తున్నారు, పోల్ ప్రతి పోల్ మీద చాలా కేబుల్ వైర్స్ అట్లనే వదిలేస్తున్నారు. కేబుల్ వైర్స్ అవన్నీ కట్ చేసి కట్ చేసి మంచి పని చేసినారు. అట్లనే గవర్నమెంట్ కూడా చూడాలి, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసిన వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. దాని గురించి స్పందించాలి. అంతే తొందరగా కేబుల్ ఆపరేటర్ కూడా చాలా స్పందించారు. ఎందుకంటే వాళ్ళ గురించి కూడా ఆలోచించి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి ఏదో ఫస్ట్ టైం స్టార్టింగే వార్నింగ్ ఇచ్చి కట్ చేస్తున్నాం అని చెప్తే వాళ్ళు కూడా కొంచెం వచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటుండే. మనం ఎటు కాకుండా వీళ్ళ వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కొంచెం అందరం చూసుకొని మేనేజ్ చేసుకొని చేసుకోవాలని.
దీని ప్రత్యామ్నాయ
ఆపరేటర్ కూడా ఈ పైనుంచి కాకుండా కింద అండర్ గ్రౌండ్ నుంచి కేబుల్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
రోడ్ నెంబర్ ఫోర్టీన్ బంజారాహిల్స్ పద్నాలుగు నెంబర్ నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ రామంతపురం వైర్ల గురించి ఇబ్బంది అయితే వైర్ కట్ చేసి ఇది కరెంట్ షార్ట్ కొట్టి చనిపోయారు కదా. వైర్ కేబుల్ గవర్నమెంట్ కూడా వైర్ కట్ చేసారు, మంచిదైంది. కట్ చేసిన వెంటనే వీళ్ళు కూడా తొందరలో వైర్లు కూడా వేసిర్రు, కూడా వేసిర్రు, కేబుల్ ఆపరేటర్లు కూడా వేసిర్రు.
ఆపరేటర్లు.
ఇబ్బంది లేకుండా తొందరగా వాళ్ళు కూడా హెల్ప్ తీసుకున్నారు, అది కూడా మంచిదైంది. ఈ ఎంబడెంబడే క్లీన్ కూడా చేస్తారు, వైర్లు కూడా ఏం ఇబ్బంది లేదు, తొందరలో వేసుకున్నది చాలా మంచిదైంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు కూడా సహకరిస్తారు. భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇద్దరు కలిసి చూసుకొని నిర్ణయం నిర్ణయం తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ కూడా సహకరిస్తారు, వీళ్ళు కూడా సహకరిస్తారు, తొందరగా బాగా క్లీన్ చేస్తారు, మంచిగా చేస్తారు. ఎటువంటి ఇబ్బంది కాకుండా పబ్లిక్ కూడా వైర్ల గురించి ఇబ్బంది కాకుండా కట్ చేసింది మంచిగా అయింది. వీళ్ళు కూడా క్లీన్ చేసి మళ్ళీ డబల్ డబల్ లేకుండా.
మొన్న ఇటీవల జరిగిన సంఘటన కృష్ణాష్టమి రోజు రామంతపూర్లో అది దురదృష్టమైన సంఘటన. కేబుల్ వైర్లు చేపట్టి ఎత్తైన విగ్రహం తీసుకురావటం వల్ల వీళ్ళు ఎవరైతే రథాన్ని తరలిస్తారో అంతా యూతే, ఏడుగురు మరణించడం బాధాకరమైన విషయం. అయినప్పటికీ గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకొని స్తంభాలకు కానీ లేదా పోల్లకు కానీ చెట్లకు కానీ ఇలాంటి బజార్లో ఉన్న వేల మొత్తం వైర్లను తీసివేయటం జరిగింది. తీసేసినా కానీ ఎంఎస్ వాళ్ళు త్వరగా స్పందించి ఇటు హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకైనా, విద్యార్థులకైనా, లేదా ఎంప్లాయీస్కి కానీ, ప్రజలకు కానీ నెట్వర్క్ నెట్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం లేకుండా త్వరగా స్పందించి క్లియర్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో ఏంటంటే ఈ కేబుల్ను గ్రౌండ్ చేసుకొని ప్రాబ్లం లేకుండా చేస్తే మంచిగా ఉంటుంది అన్నది నా అభిప్రాయం.
వీర్ బజరంగి యూత్ అసోసియేషన్ మాది. మేము ప్రతి ప్రతి నిమజ్జనం నిన్నే చేస్తాము, వినాయకుడిని కూడా ఇక్కడనే పెడతాము. రామంతాపూర్ సంఘటన జరిగింది కదా, దాన్ని బట్టి గవర్నమెంట్ చాలా మంచి డిసిషన్ తీసుకున్నది. దాన్ని బట్టి కేబుల్ వాళ్ళు కూడా ఇమీడియట్లీ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని వాళ్ళు వచ్చి ఏరియా ఏరియాలో వచ్చి ప్రతి ఒక్క కేబుల్ని చెక్ చేసి ఏ వేర్ ఎట్లా ఉందో, ఏ వేర్ ఎట్లా జరిగిందో దాన్ని బట్టి వాళ్ళు కూడా అనుకూలంగా సహకారం ఇచ్చి ఇంత మంచిగా తీసుకున్నారు. ఒకవేళ కేబుల్లో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఎంత మంచి సహకారం ఇచ్చినారో వాళ్ళు కొన్ని కేబుల్స్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది జాబ్ చేసిన వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది కలిగింది. కొన్ని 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 విషయాల్లో మాత్రం కొద్దిగా షార్ట్ సర్క్యూట్కి దాని గురించి దానివల్లనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అంతే జరిగింది. కానీ ప్రతి విషయంలో మాత్రం బాగా కోఆపరేట్ చేసారు. మాకు కూడా ఇక్కడ గణేశం దగ్గర కొన్ని కొన్ని కేబుల్ వైర్స్ ఉండే, మేము అప్పటికే అప్పుడు ఇమీడియట్లీ వాళ్ళకి కంప్లీట్ చేయగానే వాడు వచ్చి మాకు కొంచెం వచ్చి సాయం చేసి ఆ కేబుల్ వైర్ తీసేసినారు. కొన్ని కరెంట్ వైర్స్ ఎక్కడైనా ఉంటే చెక్ చేసిరు, వాళ్ళు కూడా వచ్చారు. డిపార్ట్మెంట్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చేసారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చిండ్రు. అందరూ వచ్చి మాకు సహకారం చేసి వైర్ గీర్ అన్ని చేసి చాలా మంది కోఆపరేట్ చేసారు. ఈసారి గణేష్ ప్రతి ఒక్క గణేష్ మండపం దగ్గర వచ్చి మంచిగా చెక్ చేసి పోతారు. అదైతే చాలా పైనుంచి చాలా మంచిది కదా, ఎవరికి ఇబ్బంది కాకుండా బాగుంటుంది.
ఈ ఈ చర్య వల్ల
ఏ వైర్లు కూడా చెట్లు కూడా మంచిగానే కట్ చేసిరు. ఏ దుర్గామాత కానీ గణేషుల్ని కానీ మండపంలో తీసుకున్నప్పుడు బాగుంటుంది కదా. ఎవరికి డిసిషన్ ఇప్పుడు ఆ కట్టెలు ఇట్లా లేపిన తర్వాత దానికి ఏదో ఒకటి తెలిగి షార్ట్ సర్క్యూట్ ఏదో ఒకటి జరుగుతుంది కదా.
ఇంత.
గ్రౌండ్లోకి వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళి తీసుకుంటే మంచిది కదా. ఇప్పుడు పైకి వెళ్ళి ఏ ఏ వైర్ దేంట్లో ఉందో అది తెలుస్తలేదు. పైకి వెళ్ళి ఏ కరెంట్ వైర్ ఎక్కడ ఉందో ఏముందో తెలుస్తలేదు. పాపం వాళ్ళు అంతైనా స్పందించారు. వాళ్ళ పై అధికారులు ఇంకా తొందరగా వాళ్ళకి ఇంకా కోఆపరేట్ చేసి వాళ్ళకి ఇంకా సహకారం చేసి ఇంకా మంచిది ఉంటుంది కదా. ప్రతి ఒక్క గండం గణేష్ మండపం కానీ వినాయక చవితి దాని గురించి కానీ ఎవరైనా వైర్లు చెట్లు గిట్లు పడిపోయిన తర్వాత అప్పుడు కరెంట్ వైర్ ఏదో తెలుస్తలేదు, కేబుల్ వైర్ ఏదో తెలుస్తలేదు. ఎవరికి చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా కొద్దిగా దాని మీద ఇంకా కొద్దిగా వాళ్ళు డాష్ పెట్టి చేస్తే ఇంకా బాగుంటుందని మా మన్నించారు.